ఇప్పుడు చెప్పండి, సమస్యలతో ఉన్న వాళ్ళు ఎంతమందో చేతులు ఎత్తండి. ముగింపులోకి వచ్చాను. సమస్యలతో ఉన్నానా నేను అన్నవాళ్ళు చేతులు ఎత్తండి. ఓకేనా? ఇందులో 90% సమస్యలు కేవలం నీకు మాత్రమేనా, ఇతరుల వల్ల ఉందా? ఇతరుల వల్ల ఉందన్న వాళ్ళు చేతులు ఎత్తండి. ఇతరుల వల్లనే నేను సఫర్ అవుతున్నాను. అది నీ ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, రిలేషన్స్ కావచ్చు, లేకపోతే బయట వారు కావచ్చు, వ్యక్తుల ద్వారా సఫర్ అవుతున్నావు. నేను అవుతున్నాను అన్నవాళ్ళు చేతులు ఎత్తండి. వ్యక్తుల ద్వారా నలుగుతున్నాను నేను. ఇప్పుడు కొంతమంది అప్పు తీసుకుంటారండి, అప్పు ఇచ్చినోడు సఫర్ చేస్తాడుగా, ఇబ్బంది పెడతాడుగా. అట్లా అందరూ బయట వ్యక్తుల ద్వారానే. అవునా? కొంతమందికి రోగాలు, అవి వాళ్ళ శరీరంలో ఉండి ఇబ్బంది పెడతాయి. ఇంకొకటి, రోగం కొంత నలగొడితే ఇంటి వాళ్ళు పట్టించుకోకపోతే దానికి రెండంతల బాధ. నాకు అన్నీ బాగున్నప్పుడు అందరూ చేయించుకున్నారు, నన్ను వాడారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు. ఈ రోజు నేను ఇట్లా బలహీన పడితే నన్ను ఒక్కళ్ళు కూడా పట్టించుకోవటం లేదు. జబ్బు పాతికైతే పట్టించుకున్న వాళ్ళ గురించి ఏడుపు 75. అవునా కాదా? చేతులు ఎత్తండి అవునంటే. స్తోత్రం, హల్లెలూయా. రోగం బాధించేది 25%, పట్టించుకోనప్పుడు కలిగే బాధ 75, 75%. ఈ బెడ్ మీద పండుకుని అంటారు, నా బొట్టు ప్రార్థన చేయటానికి పోతే, అమ్మా ప్రార్థన చేస్తా చచ్చిపోవాలని చేయనయ్యా. ఏదమ్మా చచ్చిపోవాలని చేయని, ఎందుకు నేను బతకడం, చచ్చిపోవాలని చేయి. అదేందమ్మంటే ఎవరికి పట్టట్లేదు అన్నయ్య, నేను ఎవరి అందరికి బరువు అయిపోయాను అన్నయ్య. నేను ఎందుకనే నాలాంటిది బతకడం, ఎందుకనే నాలాంటి వాడు బతకడం, చేసేయి లేపేమని చేసేయి. ఈ మాట అన్నప్పుడు నాకు శోధన అది. ఆ మాటను అతను నన్ను శోధిస్తున్నాడు, ఆమె నన్ను శోధిస్తుంది. అప్పుడు నేను అనుకుంటా, ఇంటికాడ నుంచి వచ్చేటప్పుడు ప్రార్థన చేసుకుని రాలేదు ప్రభా, చచ్చిపోవాలని ప్రార్థన చేయమని నిద్ర. ఆమెను పట్టించుకోలేదని వాళ్ళ విషయంలో ఆమె శోధించబడి నాతో మాట్లాడిన మాటలతో నన్ను శోధిస్తాను. ఆమెను పట్టించుకోలేదని వాళ్ళ విషయంలో ఆమె శోధించబడి నాతో మాట్లాడిన మాటలతో నన్ను శోధిస్తాను. కాదులే ఊరికమ్మా, నీకేమైంది, నువ్వు దేవుడు నిన్ను కాపాడుతాడు, స్వస్థపరుస్తాడు అంటే ఎందుకు స్వస్థపరచాలన్నా ఈ గుంపుకు మళ్ళీ చేయడానికా? వద్దా, చేసి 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 నా జీవితం అంతా ధారపోసాను అన్నయ్య అని ఏదో నేను పాపం చేస్తే తిట్టినట్టు తిడుతుంటది ఆ హాస్పిటల్లో. నేనేమో చుట్టూ బెడ్ల మీద చూస్తా ఉంటాను, ఎవడేమనుకుంటాడు నన్ను.
అమ్మ నేను ఇబ్బంది పెట్టి ఫ్యామిలీ మెంబర్స్గా దొరికింది నేను, నన్ను తిడుతున్నాను. చూసే వాళ్ళందరూ నేనేదో నీకు అన్యాయం చేసినట్టు చూస్తా. వందనాలు తల్లి, నన్ను వదిలిపెట్టు. అబ్బో, కొన్ని సన్నివేశాలు తలుచుకుంటే పిచ్చరవండి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మళ్ళీ కూల్ చేసమ్మా, ఆ గుంపు కోసం చేయాలా, అందుకు బతకాలా అంటున్నావు. కాదమ్మా, ఇప్పుడు దాకా గుంపుకు చేసావు, సిగ్గు వచ్చిందిగా, ఇక ఏసైకి చేయటానికి బతుకమ్మా, ఇక ఏసైకి చేయటానికి బతుకు, ఏసై కోసం బతకాలి అని మళ్ళీ కౌన్సిలింగ్ చేసి ప్రార్థన చేసి, సరే నాన్నయ్య, ఇంక ఈ గుంపు కోసం చేయను, ఇక నా ప్రభు కోసమే బతుకుతా, అది అట్లుండు ప్రార్థన చేసి అనిపించి ప్రార్థన చేసి బయటపడేటప్పటికి నా పక్కన ఉన్నోడు నాకెళ్ళి చూసి, అన్నా మరి ఏందనుకున్నా తమ్ముడు, సేవ అంటే సావు అన్నారు కానీ ఈ టైపులో సాగు కొడతారు అనుకోలేదురా. ఏం చేద్దారా నాయన, ఆడుకుంటున్నారా బాబా, ఏం చేద్దాం మన బిడ్డలయ్యా, మరి చేసేది ఏముంది అని పరిస్థితి. చూసారా, జబ్బు సఫర్ చేసేది కొంత అయితే సమస్యలు ఉన్న వ్యక్తిని పట్టించుకోని వాళ్ళని గురించి నలిగే నలుగుడు 75% ఉంటుంది బిడ్డ. ఈ విధంగా ఏ కోణంలో చూసినా ఇతరుల వల్లనే మనం ఎక్కువ నలుగుతాం. అందుకని వాళ్ళు మనల్ని ఆదరించినట్లు, ప్రేమించినట్లు, దేవుడు వారిని ప్రేరేపించినట్లు వారిని మనం దేవునికి అప్పగించి ప్రార్థించాలి. అప్పుడు అందరు ఎవరి వరకు వాళ్ళు కరెక్ట్ చేస్తారు. లేకపోతే ఇంట్లో ఎవరికి పట్టిద్దో తెలియదు, ఎవడు సంధిస్తాడో తెలియదు. పెద్ద కుటుంబం అయితే ఇంకా బాధ. కాబట్టి మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారులందరి కొరకు ప్రార్థన, యాచన, విజ్ఞాపన, కృతజ్ఞతాస్తుతులు.